మనకు అత్యంత ప్రియమైన వాళ్లను వర్ణించాల్సి వచ్చినప్పుడు మనం ఆ, కేవలం వాళ్ల రూపాన్ని మాత్రమే చెప్పం కదా.
అవును.
వాళ్ల నవ్వులోని మాధుర్యాన్ని, మాటల్లోని ధైర్యాన్ని, చూపులోని కరుణను, ఇలా ప్రతి చిన్న విషయాన్ని ఎంతో ప్రేమతో వివరిస్తాం.
నిజమే.
మన ప్రాచీన గ్రంథాలు కూడా దైవాన్ని సరిగ్గా ఇలాగే వర్ణించాయి. అవి కేవలం స్తోత్రాలు కాదు, అవి దివ్యత్వానికి రాసిన ప్రేమలేఖలనమాట.
ఆ ఎంత బాగా చెప్పారు.
ఆ వర్ణనల వెనుక అనంతమైన తాత్వికతను దాచాయి. ఈరోజు మనం అలాంటి ఒక లోతైన అన్వేషణ చేయబోతున్నాం. లలితా సహస్రనామంలోని రెండు నామాలను ఎంతో వినమ్రతతో, భక్తితో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా. మన లక్ష్యం కేవలం పదాల అర్థం తెలుసుకోవడం కాదు. ఆ పదాల ద్వారా అమ్మవారి స్వరూపాన్ని మనసులో నిలుపుకుని దాని వెనుక ఉన్న ఆ గూఢమైన సందేశాన్ని మన జీవితానికి ఎలా అన్వయించుకోవచ్చో చూడడమే ఈ చర్చ యొక్క ముఖ్య ఉద్దేశ్యం.
అవును.
దేవి యొక్క ఊరువులు అంటే తొడలు, జానువులు అంటే మోకాళ్ళు. ఈ వర్ణన వెనుక ఉన్న తాత్విక రహస్యాలేమిటి? సరే, ఇక ఈ దివ్య అన్వేషణ మొదలు పెడదామా?
తప్పకుండా. మొదటి నామం ముప్పై తొమ్మిదవది, కామేశజ్ఞాత సౌభాగ్య మార్ధవోరు ద్వయాన్విత. వినగానే మనసులో ఏదో తెలియని లాలిత్యం, మాధుర్యం నిండిపోతుంది.
అవును.
నాకిది మొదట విన్నప్పుడు తన భర్త అయిన కామేశ్వరుడికి మాత్రమే తెలిసిన అమ్మవారి సౌందర్యం గురించిన వర్ణనలా అనిపించింది. కాని కామేశజ్ఞాత అంటే కేవలం కామేశ్వరుడికే తెలుసు అనడంలో ఏదో ప్రత్యేకత ఉన్నట్టు, లోతైన అర్థమున్నట్టు అనిపిస్తోంది. నేను ఆలోచిస్తున్నది సరైనదేనా?
మీరు సరిగ్గా పట్టుకున్నారు. అక్కడే అసలు రహస్యముంది. ముందుగా ప్రతిపదార్థం చూస్తే మనకొక స్పష్టతొస్తుంది.
చెప్పండి.
కామేశ అంటే కామేశ్వరుడు, శివుడు.
జ్ఞాత అంటే?
కేవలం తెలియడం కాదు, పరిపూర్ణంగా, అనుభవపూర్వకంగా గ్రహించినవాడు.
ఓ,
సౌభాగ్య అంటే సకల శుభలక్షణాల సంపూర్ణత. మార్ధవ అంటే మృదుత్వం, కోమలత్వం. ఊరుద్వయ అంటే రెండు తొడలు. అన్విత అంటే కలిగియున్నది.
అంటే కామేశ్వరుడికి మాత్రమే పరిపూర్ణంగా తెలిసిన అనంతమైన సౌభాగ్యం, మృదుత్వం కలిగిన రెండు తొడలతో ప్రకాశించే తల్లి అని అర్థం వస్తుంది.
ఖచ్చితంగా. చాలామంది ఇది భార్యాభర్తల మధ్య ఉన్న అన్యోన్యత, ప్రేమ అనుకుంటారు. అది నిజమే, కాని అది పైకి కనిపించే అర్థం మాత్రమే. దాని వెనక ఉన్న అసలు రహస్యమేమిటంటే ఇది మనలోనే ఉన్న రెండు శక్తుల కలయిక.
మనలోనేనా?
అవును. ఇక్కడ కామేశ్వరుడంటే నిశ్చలమైన, నిర్వికారమైన సాక్షి చైతన్యం. అదే శివతత్వం. ఆయన ఏ క్రియలోనూ పాల్గొనడు, కేవలం జరుగుతున్నదంతా చూస్తూ ఉంటాడు.
ఓ, అంటే మనలోని స్పృహ, అవేర్నెస్ లాంటిదా?
సరిగ్గా అదే. ఇక లలితాదేవి అంటే క్రియాశక్తి, చలనం, సృష్టి. ఈ ప్రపంచంలో మనం చూసే ప్రతి చలనం, ప్రతి పని, ప్రతి రూపం అదంతా ఆమె శక్తి యొక్క వ్యక్తీకరణనే.
అయితే ఆ క్రియాశక్తి యొక్క అసలైన పరిపూర్ణతను, దాని వెనుక ఉన్న సౌందర్యాన్ని, కరుణను పూర్తిగా గ్రహించగలిగేది ఎవరు?
ఎవరు?
కేవలం ఆ నిశ్చలమైన సాక్షి చైతన్యమైన శివతత్వమే. అందుకే కామేశజ్ఞాత, శక్తి యొక్క సంపూర్ణతను చైతన్యం మాత్రమే అర్థం చేసుకోగలదు.
ఆ.
ఈ రెండూ విడదీయలేనివి, ఒకదానికొకటి పరిపూరకాలు.
ఓ, అంటే మనలో ఉన్న స్పృహ మాత్రమే మనం చేసే పనుల వెనుకున్న అసలైన శక్తిని, అందాన్ని చూడగలదన్నమాట. చాలా చాలా ఆసక్తికరంగా ఉంది.
అంతే.
మరిక్కడ సౌభాగ్యం అనే పదాన్ని ఎలా చూడాలి? మనం సాధారణంగా అనుకునే ధనం, బంగారం కాదనుకుంటా.
అస్సలు కాదు. ఇక్కడ సౌభాగ్యమంటే జ్ఞానం, శక్తి, ఆనందం, కరుణ, సౌందర్యం, ప్రేమ, ఇలా సకల శుభలక్షణాల సంపూర్ణత.
ఆ.
ఈ పరమ సౌభాగ్యాన్ని బయటి ప్రపంచం కాదు, మనలోని అంతరంగ సాక్షి, అంటే మనలో ఉన్న శివస్వరూపం మాత్రమే గ్రహించగలదు. అందుకే మన నిజమైన విలువ, మన నిజమైన ఆనందం బయటి వస్తువులలోనో ఇతరుల ప్రశంసలలోనో లేవని, అది మన అంతరంగంలోనే ఉందని ఈ నామం మనకు గుర్తుచేస్తుంది.
ఇక ఊరువుల ప్రస్తావన. శరీరంలో తొడలు అత్యంత బలమైన భాగాలలో ఒకటి. అవి మన శరీరానికి ఆధారాన్ని, స్థిరత్వాన్ని ఇస్తాయి. కాని ఇక్కడేమో మార్ధవ అని, అంటే మృదుత్వమని కూడా అన్నారు. ఈ బలం, మృదుత్వం రెండింటినీ కలిపి చెప్పడంలో ఏదైనా విశేషముందా?
అక్కడే అమ్మవారి తత్వం యొక్క అద్భుతం దాగి ఉంది. తొడలు ఆమెలోని అపారమైన శక్తికి, సృష్టిని నడిపించే సామర్థ్యానికి ప్రతీక.
అవును.
కాని అదే సమయంలో ఆ శక్తి కఠినమైనది, నిర్ధరమైనది కాదు. అది మార్ధవమైనది, అంటే అత్యంత కోమలమైనది, కరుణామయమైనది.
ఓ,
ఆమె ఎంత శక్తివంతురాలైనా, దుష్ట సంహారం చేసినా తన భక్తులను మాత్రం తల్లి ప్రేమతో, మృదువుగా, కరుణతో రక్షిస్తుంది.
అంటే ఒక నాయకుడిలో ఉండాల్సిన లక్షణాల్లాంటివన్నమాట. నిర్ణయాలు తీసుకునేంత బలంగా ఉండాలి, కాని అదే సమయంలో తన బృందంతో కరుణతో మెలగాలి. ఆ శక్తి, కరుణల సమన్వయమే ఆమె స్వరూపం.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. ఆదిశంకరులు ఏమన్నారంటే, అమ్మా, నీ ఊర్వుల సౌందర్యం ముందు ఆ ఏనుగు తొండాలో అరటిబోదలు కూడా ఓడిపోయి సిగ్గుతో తలదించుకున్నాయి అని.
అద్భుతం.
అంటే ఆమె బలం, సౌందర్యం లౌకికమైన పోలికలకు అతీతమైనవని ఆయన భావం. ఆమె ఊర్వుల కాంతి, మృదుత్వం ఆ పరమేశ్వరునికి మాత్రమే పూర్తిగా అనుభవంలోకి వస్తాయి.
వావ్! శక్తి, కరుణల సమన్వయం తొడల వర్ణనలో ఇంత అద్భుతంగా దాగి ఉంది. మరి ఆ దివ్య రూపంలో మనం కొంచెం కిందకు ప్రయాణిస్తే మోకాళ్ల దగ్గర కూడా ఇలాంటి గూఢమైన అర్థమేమైనా ఉందా?
ఉంది.
ఎందుకంటే తర్వాతి నామం నలభైవది సరిగ్గా వాటి గురించే చెప్తోంది. మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. మోకాళ్లను కిరీటాలతో పోల్చడం ఇది చాలా వినూత్నంగా, అసాధారణంగా అనిపిస్తోంది.
అవును, చాలా గంభీరమైన వర్ణన ఇది. మన శరీరంలో మోకాళ్లు అంతగా పట్టించుకోని భాగాలు. కాని ఇక్కడ వాటికి రాజత్వాన్ని ఆపాదించారు.
ముందుగా పదాలను విడదీసి చూద్దాం. మాణిక్య అంటే మాణిక్యరత్నం, అంటే రూబీ. మకుట అంటే కిరీటం. ఆకార అంటే ఆ ఆకారం వంటి.
సరే.
జానుద్వయ అంటే రెండు మోకాళ్ళు. విరాజిత అంటే ప్రకాశిస్తున్నది, శోభిల్లుతున్నది.
అంటే మాణిక్య రత్నాలతో చేసిన కిరీటాల వలె ప్రకాశిస్తున్న రెండు మోకాళ్లతో శోభిల్లె తల్లి అని దీనర్థం.
ఖచ్చితంగా.
శరీరంలో కదలికకు, నడకకు ఆధారమైన మోకాళ్లతో ఇంతటి వైభవాన్ని ఆపాదించడానికి కారణమేమై ఉంటుంది? మాణిక్యమే ఎందుకు? వేరే ఏదైనా రత్నంతో పోల్చవచ్చు కదా?
చాలా మంచి ప్రశ్న. ప్రతి సంకేతం వెనుక ఒక లోతైన అర్థముంది. ఎర్రటి మాణిక్యం ప్రాణశక్తికి, రక్తానికి, జీవశక్తికి ప్రతీక.
ఆ
దాని ఎర్రటి కాంతి దివ్య ప్రేమకు, అపారమైన కరుణకు సంకేతం. అది మన జీవితానికి శక్తినిచ్చే, రక్షించే తేజస్సు.
ఓకే.
ఇక మకుటం అంటే కిరీటం. అది సార్వభౌమత్వానికి, సర్వాధిపత్యానికి చిహ్నం.
అవును.
ప్రకృతి, మనస్సు, ఇంద్రియాలపై ఆమెకున్న పరమాధికారాన్ని ఇది సూచిస్తుంది. ఆమె సర్వలోకాలకు మహారాజ్ఞి అని చెప్పడానికి ఇది ఒక సంకేతం.
సరే, ప్రాణశక్తి మాణిక్యం, సార్వభౌమత్వం మకుటం, ఈ రెండింటిని జానుద్వయం అంటే మోకాళ్లతో ఎందుకు ముడిపెట్టారు?
ఇక్కడే అసలైన తాత్వికత ఉంది. మన జీవితం ఒక ప్రయాణమైతే ఆ ప్రయాణానికి పునాది మోకాళ్లే.
నిజమే.
మోకాళ్ళు మన నడకకు, కదలికకు, అంటే మన కర్మకు ప్రధాన ఆధారం. జీవితంలో ముందుకు సాగడానికి, లక్ష్యాన్ని చేరడానికి కావలసిన ధైర్యం, నిలకడ, సాధన, కృషి వీటన్నింటికీ మోకాళ్లు ప్రతీక. ఇప్పుడు ఈ మూడింటిని కలపండి. అమ్మవారు తన దివ్యప్రేమ, శక్తితో, అదే మాణిక్యకాంతి, తన సర్వాధిపత్యంతో, అదే మకుటం, మన జీవనయాత్రను, మన కర్మపదాన్ని, అదే జానుద్వయం, ముందుకు నడిపిస్తుందని, మనల్ని మన లక్ష్యం వైపు దృఢంగా నిలబెడుతుందని.
సరిగ్గా అదే అదే దీని సారాంశం.
అంటే మన జీవిత ప్రయాణానికి ఆమె తన రాజముద్ర వేసి దానికి ఒక దివ్యత్వాన్ని, ఒక లక్ష్యాన్ని అందిస్తుందని అర్థం చేసుకోవచ్చా?
ఖచ్చితంగా. మన నడక కేవలం యాంత్రికమైన కదలిక కాదు, అది ఒక దివ్యమైన యాత్ర అని ఈ నామం మనకు భరోసా ఇస్తుంది.
మోకాళ్ళు శరీరంలో కఠినమైన భాగాలు, ఎముకలతో గట్టిగా ఉంటాయి. వాటిని అంతే కఠినమైన మాణిక్య కిరీటాలతో పోల్చడం ఎంతో సముచితంగా ఉంది.
అవును కదా.
మన జీవన మార్గంలో ఎదురయ్యే కష్టాలను తట్టుకుని నిలబడే శక్తిని ఆ తల్లి మోకాళ్లు మనకు ప్రసాదిస్తాయి.
ఈ వర్ణనలు, వాటి తాత్వికత వింటుంటే మనసులో ఏదో తెలియని భక్తి, ధైర్యం వస్తున్నాయి. కానీ అసలైన ప్రశ్న ఇప్పుడొస్తుంది.
అడగండి.
ఈనాటి ఆధునిక ప్రపంచంలో ఆఫీస్ టార్గెట్లు, కుటుంబ బాధ్యతలు, సోషల్ మీడియా ఒత్తిడితో సతమతమవుతున్న మనలాంటి వాళ్లకు ఈ నామాలని జపించడం ద్వారా ఎలాంటి ప్రయోజనముంటుంది? ఇది కేవలం ఒక పాతకాలపు నమ్మకమేనా, లేక దీనికి ఆచరణాత్మక విలువుందా?
ఇది చాలా ముఖ్యమైన, ఆవశ్యకమైన ప్రశ్న. ఈ ప్రాచీన జ్ఞానం యొక్క అసలైన విలువ ఇక్కడే తెలుస్తోంది.
ఈ నామాలు కేవలం దైవాన్ని స్తుతించే మంత్రాలే కాదు, మనల్ని మనం శక్తివంతం చేసుకునే మానసిక సాధనాలు, సైకలాజికల్ టూల్స్ అన్నమాట.
ఓ, అది ఎలాగో కొంచెం వివరిస్తారా? ఉదాహరణకు ఒక కార్పొరేట్ ఉద్యోగి, ఒక టీం లీడర్ ఉన్నారనుకుందాం. రోజూ ఎన్నో సవాళ్లు. వారికి నామాలు ఎలా ఉపయోగపడతాయి?
మంచి ఉదాహరణ. ఆ టీం లీడర్ కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవోర్ధ్వయాన్విత అనే ముప్పై తొమ్మిదవ నామాన్ని ధ్యానిస్తున్నారనుకుందాం.
సరే.
ఇది వారిలో శక్తి అంటే క్రియాశీలత మరియు చైతన్యం అంటే సాక్షిభావం మధ్య సమన్వయాన్ని పెంచుతుంది.
అంటే?
అంటే వాళ్ళు తమ టీంతో దృఢంగా, నిర్ణయాత్మకంగా ఉండగలరు. అదే శక్తి. కాని అదే సమయంలో ప్రతి ఒక్కరి భావాలను, ఇబ్బందులను కరుణతో, ఓర్పుతో అర్థం చేసుకోగలరు. అదే మార్ధవం, సాక్షిభావం.
ఆహా!
తమ నిజమైన సౌభాగ్యం, విజయం కేవలం ప్రాజెక్ట్ డెడ్లైన్ను అందుకోవడంలోనే కాదు, టీంను ప్రేమతో నడిపించడంలో ఉందని ఇది గుర్తుచేస్తుంది.
అంటే ఇది ఎమోషనల్ ఇంటెలిజెన్స్ను, లీడర్షిప్ స్కిల్స్ను పెంచే ఒక ఆధ్యాత్మిక సాధన అన్నమాట.
నిస్సందేహంగా.
మరి నలభైవ నామం మాణిక్య మకుటాకార, దాని ప్రయోజనమేమిటి?
ఈ టీం లీడర్కు ప్రాజెక్ట్లో పెద్ద అడ్డంకి వచ్చింది. అందరూ నిరాశలో ఉన్నారు, ముందుకు ఎలా వెళ్లాలో తెలియడం లేదు. అప్పుడు ఈ నామం ఒక గొప్ప ఆలంబన.
హ్మ్.
ఎలా మాణిక్య ముక్తార జానుద్వయ విరాజిత అని జపిస్తూ మాణిక్య కిరీటాల వంటి దేవి మోకాళ్లు తమకు అండగా ఉన్నాయని, అవి తమకు ధైర్యాన్ని, స్థిరత్వాన్ని, ముందుకు సాగే శక్తిని ఇస్తాయని భావించడం ఒక శక్తివంతమైన మానసిక సాధన.
హ్మ్.
ఈ ప్రాజెక్టుకు, నా టీంకు నేనే రాజును, అదే మకుటం. నా ప్రయాణంపై నాకు పూర్తి అధికారముంది. ఈ అడ్డంకిని దాటే జీవశక్తి మాణిక్యం నాలో ఉంది అని ఒక ఆత్మవిశ్వాసం కలుగుతుంది.
ఆ.
ఇది మనలో ఆత్మస్థైర్యాన్ని, పట్టుదలని నింపుతుంది.
అంటే ఈ జపం అనేది కేవలం మతపరమైన క్రియ కాకుండా మనల్ని మనం శక్తివంతం చేసుకునే ఒక మైండ్ఫుల్నెస్ ప్రక్రియగా మారుతుందా?
అంతే.
మనస్సును ఒక ఉన్నతమైన భావనపై కేంద్రీకరించడం ద్వారా ఆ భావన యొక్క గుణాలను మనలో నింపుకోవడం.
నిస్సందేహంగా అదే ధ్యానం యొక్క అసలైన ఉద్దేశ్యం. ఈ నామాలు ఆ ఉన్నతమైన భావనలకు, శక్తులకు ప్రతీకలు. వాటిని ఉచ్చరించినప్పుడు ఆ శక్తులను మనం మన జీవితంలోకి ఆహ్వానిస్తున్నాం.
ఈనాటి మన చర్చలో లలితాదేవి యొక్క ఈ రెండు నామాలు కేవలం శారీరక వర్ణనలు కావని, అవి గంభీరమైన తాత్విక రహస్యాలకు, మన జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకునే సాధనాలకు ప్రతీకలని స్పష్టంగా అర్థమైంది.
అవును.
ముప్పై తొమ్మిదవ నామం మనలోని శక్తి చైతన్యాల ఐక్యతను, నిజమైన సౌభాగ్యం యొక్క స్వరూపాన్ని వివరిస్తే, నలభైవ నామం మన జీవన ప్రయాణానికి కావలసిన శక్తిని, ధైర్యాన్ని, రాజత్వాన్ని ఎలా పొందాలో సూచిస్తుంది.
అవును. అయితే శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయాన్ని వదిలివెళ్దాం.
ఏమిటది?
మనం ఎప్పుడూ విడివిడిగా చూసే విషయాల మధ్య, బలానికి కరుణకు మధ్య, చర్యకు ధ్యానానికి మధ్య మనకు అర్థం కాని కొన్ని అనుసంధానాలు ఉంటాయేమో. వాటిని బయటి విశ్లేషణతో, తర్కంతో కాకుండా మన అంతరంగంలోని నిశ్శబ్ద సాక్షి ద్వారా మాత్రమే తెలుసుకోగలమేమో.
అవును.
ఈ విషయం గురించి శ్రోతలు ఆలోచించాలి.